తమకు తాము ఏదో మాట్లాడేస్తే మేము టీవీలో వచ్చేస్తాము, మేము యూట్యూబ్లో వచ్చేస్తాము, మాకు రీల్స్ యొక్క వ్యూస్ పెరుగుతాయి అని మాట్లాడే కొంతమంది అవలగాళ్ళకు వస్తున్నాను. మీకు దమ్ముంటే మీరు సొంతంగా రాజకీయ నాయకులు అయి ఉంటే కల్వకుంట్ల తారక రామారావు గారు దక్షిణ రాష్ట్రాల్లో చిల్లరగాడు ఎవరన్నా అంటే మొట్టమొదటి స్థానం వచ్చేది కల్వకుంట్ల తారక రావు గారు మాత్రమే. కేటీఆర్ గారు లాంటి చిల్లరగాడు దక్షిణ రాష్ట్రాల్లో కూడా ఎతికినా కూడా దొరకడు. చిల్లరగా మాట్లాడుతుండు, చిల్లరగా రోడ్లపైకి వచ్చి ఆ బీకార్ మాటలేంది, ఆ ఫాల్తు మాటలేంది, నీకే నోరుందా? నీ అయ్య పేరు చెప్పుకోవచ్చు రాజకీయానికి వచ్చే నువ్వు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కేటీఆర్ది. నువ్వా మాట్లాడేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి?
మాకు రాదా భాష మాట్లాడనీకే? మేము మాట్లాడితే నీ చెవులోంచి రక్తం కూడా ఆగిపోతుంది వచ్చే విధం. మేము మాట్లాడే భాష నువ్వు వింటే
కళ్ళ నుంచి రక్తాలు కారుతాయి. నీ వ్యవస్థ, నీ రాజకీయం రేవంత్ రెడ్డి గారి కాలి గోడు సరిపోదు. బేకారు మాట్లాడుతున్నాడు బేవకువాడు. మాకు రాకుండా ఆ భాష మాట్లాడనీకే చిల్లర మాటలు చిల్లర పనులు చేసుకుంటా గత 10 ఏళ్ళు నీ రాజకీయ వ్యవస్థ, నువ్వు చేసే చిల్లర పనులు, నువ్వు చేసే లంగా పనులు అన్నీ మాకు తెలుసు. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దక్షిణ రాష్ట్రాల్లో చిల్లరగాడు ఎవరున్నాడంటే అది కల్వకుంట్ల తారక రామారావు మాత్రమే. 4-5 మంది చిల్లర గాని పక్కన వేసుకొని, భజన బ్యాచ్ గాని పేమెంట్ బ్యాచ్ గాని పక్కన వేసుకొని మూతవారి మాట మూతవారి మాటలు.
నీలాంటి బేకార్ గాళ్ళు హైదరాబాద్ గల్లీలో తిరుగుతూ ఉంటారు. కల్వకుంట్ల తారక రామారావు గారు, నీ స్థాయా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? మాకు సంస్కారం అడ్డొస్తుంది. నీలాంటి చిల్లర గాన్లకు ఎట్లా సమాధానం చెప్పాలో మాకు పూర్తి విధానం, పూర్తి వ్యవస్థ మాకు తెలుసు. మేము మాట్లాడే భాషను తట్టుకోలేవు కల్వకుంట్ల తారక రామారావు గారు. ఫాల్తు మాటలు మాట్లాడే ముందు తెలుసుకో నీ స్థాయి ఎంత. తాగి మాట్లాడుతుండా, లేదా మతి ఉండి మాట్లాడుతుండా, లేదా మతి లేక మాట్లాడుతుండా? మైక్ ముందుకు వస్తే చిల్లర మల్లరగా మాట్లాడితే మేము మాట్లాడే భాష మాకు లేదనుకుంటాం. నోరు చెప్పా ముందే, నువ్వు ఒకటంటే మేము 100 అంటామని చెప్పా ముందే. నీలాంటి బేకారు గాడు కానీ, నీలాంటి ఫాల్తుగాడు, నీలాంటి లుచ్చాగాడు కూడా ఎంతమంది వచ్చినా కూడా రేవంత్ రెడ్డి గారి కాలి గోటికున్న ఎంట్రుక కూడా మీరు సరిపోరు. నాయన పేరు చెప్పు, ఏదో పేరు చెప్పు, ఇంటి పేరు చెప్పు. రేవంత్ రెడ్డి గారు రాజకీయం చేయలే. కల్వకుంట్ల తారక రామారావు గారు రేవంత్ రెడ్డి గారు నాన్న సర్పంచ్ కాదు, ఎమ్మెల్యే కూడా కాదు. మీ అయ్య అప్పుడు పార్టీ ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేసి అయ్య పేరు చెప్పే లీడర్ అయిన నువ్వు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు. మేము మాట్లాడే భాషని, మేము వాడే పదాలని మీకు వినే ఓపిక ఉందా? తట్టుకునే శక్తి ఉందా? మాకు రక్తం మరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్తం మరుగుతుంది. చిల్లరగా మాట్లాడతావురా, చిల్లరగా. సిగ్గులేదు అసలు నీకు? మర్చిపో, అధికారంలో మర్చిపో.
రాజకీయాలు చేసే ముందు కొంచెం తెలుసుకో, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ఎవరి గురించి మాట్లాడాలి, మీ స్థాయి ఏంది తెలుసుకొని మాట్లాడితే మీ పార్టీ నాయకులు మీకు కొంచెం ఇజ్జతని ఇస్తారు. మీకు 5-6 మంది చిల్లర గాలని, బేకార్ గాలని, బేవకు గాలని, కొంతమంది పేమెంట్ బ్యాక్స్ అని పక్కన పెట్టుకొని చిల్లరగా మాట్లాడతావు. వాడుకోడు అవులేగాడు, వాని పేరేం పేరుంది, ఆ కౌశిక్ గాడు వాడుకోడు. అరే కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచి పోటీ చేసి ఒక రాజకీయ స్థాయి నీకు ఇస్తే వీడు కూడా మాట్లాడతాడు. అరే మీరు మీ ఫేస్బుక్లో పెట్టుకునే ముందు రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టుకుంటే ఎక్కువ లైక్లు వస్తాయని చెప్పి ప్రతిరోజు రేవంత్ రెడ్డి గారి ఇంటికి వచ్చి ఫోటో దిగి ఫేస్బుక్లో పెట్టుకునే రకాలు ఇప్పుడేమో తీస్మార్ కాని మాట మాట్లాడుతున్నారు. అరే ఓ ఫాల్తుగా, ఇగో నువ్వే కదరా ఇది, పక్కన రేవంత్ రెడ్డి గారి పక్కన నువ్వే కదరా, ఫేస్బుక్లలో పెట్టుకున్న రీల్స్ నువ్వే కదరా. చూడు రేవంత్ రెడ్డి గారు పక్కన నిల్చొని వీడియో పెట్టుకొని ఈ వీడు కూడా మాట్లాడుతుండు. ఈయన లెక్కేంది, ఈయన పత్రమేంది, ఈడో పెద్ద యూట్యూబ్ స్టారా లేకుంటే సూసైడ్ స్టారా, ఏ స్టార్ అసలు ఈడు? అరే మన స్థాయి ఏందిరా నాయన, నీ లెక్కేందిరా బాబు? ఈ బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు ఉన్నాడా నీ కౌశిక్ రెడ్డి? అలా బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు వచ్చిన మాట మాట్లాడుతున్నాడు కౌశిక్ రెడ్డి. నీ స్థాయి అంత కాదు నాయన. మొన్న మీ భార్య పుణ్యమా నీ బుడ్డ పుణ్యమా అని చెప్పి ఎమ్మెల్యే అయినవు. కాలేళ్ళు మొక్కి చచ్చిపోతా మాతో అయితే లేదని చెప్పి ఎమ్మెల్యే అయినవు. అది ఇంకా తీసిమార్గానే మాటలు మాట్లాడుతున్నావు. ఆడు కూడా పడుతుంది ఫేస్బుక్లో ఏకదమ్ నంబర్ 1 చూతేగాడు వాడకోడు, బద్దలాగా పొడువుగా పెరిగిండు. సిగ్గు లేకుండా మాట్లాడితే మేము కూడా మా సిగ్గు వదిలి మాట్లాడతాం. ఎవడైనా నోరు అదుపులో పెట్టుకోకుండా చిల్లర మల్లరగా మాట్లాడితే మీలాంటి సిగ్గు లేని మనుషులకు, చిల్లర మనుషులకు మేము కూడా సిగ్గు లేకుండా మీకు అంతకు మించి సమాధానం చెప్తాం.
మీలాంటి లుచ్చాగాళ్ళు ముందే చెప్తున్నా, కొంతమంది బీఆర్ఎస్ పేమెంట్ బ్యాచ్ గాళ్ళు, చిల్లర గాళ్ళు, భజన బృందం వాళ్ళు చేసుకుంటే కేటీఆర్ కాళ్ళు మొక్కండి, భజన చేసుకోండి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్క ముక్క కూడా మాట మాట్లాడితే, రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్క మాట కూడా చిల్లర మల్లరగా మాట్లాడితే మీ బద్దలు భాషింగాలైతే ఈసారి. ఎవరైనా కానీ చిల్లర గాడు, ఫాల్తు గాడు, ఏక్ నంబర్ లుచ్చాగాడు ఎవరైనా కూడా రేవంత్ రెడ్డి గారి గురించి చిల్లరగా మాట్లాడితే మా భాష, మా సంస్కృతి, మా పదం మేం మర్చిపోయి అంతకు మించిగా చెప్తున్నా ముందే మీకు, అంతకు మించిగా మేము మాట్లాడుతున్నాం. ఇక చాలిగా, చాలా మాట్లాడి లుచ్చగాళ్ళు మీరందరూ, ఇక చాలు. మీలాంటి ఫాల్తుగాళ్ళు, జంగిలిగాళ్ళు ఉన్నారు. పెద్ద మాట చెప్తున్నా కాదు, అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, తెలంగాణ ఎక్కడ చూసినా కూడా కేటీఆర్ లాంటి చిల్లరగాడు మనకు ఎతికినా దొరకడు. ఒక అపురూప దృశ్య కావ్యం కేటీఆర్, ఒక అపురూప దృశ్య కావ్యం. మీలాంటి కావ్యాలు ఎన్నో మేము చింపి పాడేసినాం. కేటీఆర్ గారు మీలాంటి పేపర్లని రేవంత్ రెడ్డి గారు ఇట్లా చింపి కాళ్ళకు తూడ్చుకొని ఇట్లా పాడేసి నా మురికి నాళ్ళు పాడేసిండు. మాట్లాడు, సంస్కారంగా మాట్లాడు, హద్దులో ఉండి మాట్లాడు. అంతకు మించిగా ఎక్కువ మాట్లాడితే మా భాష, మా వ్యవహారం, మా సంస్కృతి మేము కూడా మార్చుకుంటాం. మేము మార్చుకున్న తక్షణమే మీలాంటి చిల్లర గాళ్ళు ఎవరు హైదరాబాద్ నగరంలో ఉండలేరు.
ఎందుకని మీ పార్టీ ముఖ్య నాయకులు ఈ విషయం మీద ఎందుకు స్పందించట్లేదు?
నిన్న ఎలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మంత్రి స్థాయిలో నాయకులు ఎందుకు స్పందించారు?
మన స్థాయి నాయకులు వాళ్ళకి ఎక్కువ, వాళ్ళకు మాలాంటి స్థాయి నాయకులు వాళ్ళకి ఎక్కువ చాలా. వాళ్ళకి మంత్రులు అవసరమా అరేనా?
ఇప్పుడు వారు ఆయన అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడారు, మీరు దాన్ని కవర్ చేస్తున్నారు. ఇంతేనా? దీని మీద ఏమన్నా న్యాయ పోరాటం?
అంటే ఇప్పుడు నేను ఏమంటారు అంటే అండి, ఇప్పుడు ఆయన ఏమన్నా కేసీఆర్ గారు ఏమన్నా తీర్థయాత్రలకు పోస్తున్నాడా, లేకపోతే ఏమన్నా యుద్ధం చేసి గెలిచి వస్తున్నాడా, లేదా మొన్న ఏమన్నా ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఏమన్నా పోయి వచ్చిందా? చలో వచ్చినాడు, కమిషన్ కింద మీరు మాట్లాడి వచ్చిన పోనీ అయిపోయింది, చట్టపర చర్యలు అవుతూ ఉంటాయి. దానికి కాకుండా ఈయన ముందుకొచ్చి చిల్లరగాడు చిల్లర పలుకులు పలికిండు. కాబట్టి కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొట్టడం తప్పనిసరి. పిచ్చి కుక్క వచ్చి కరవనికి వస్తే మొరగనికి వస్తే మేము ఊరుకుంటామా? చెప్పుతో చల్ల చల్ల కొడతాం. ఆ కుక్కనే కేటీఆర్గా బీఆర్ఎస్ నాయకులు. ఈసారి మీరు ప్రతిపక్ష పాత్రని వచ్చారు, కానీ నెక్స్ట్ టైం మీకు ఆ గతి కూడా ఉండదు. మర్చిపోయి మీరు మీ అద్దుల్లో ఉండకపోతే కేటీఆర్ గారు భుజన బృందం, భజన బృందం, చిల్లర గాన్లు, పేమెంట్ బ్యాచ్ గాన్లు, వారికి ఇదే మా హెచ్చరిక. తమ్ముళ్ళారా, మాట అదుపులో పని పొదుపులో పెట్టుకోండి. ఎక్కువ పేమెంట్ తీసుకుంటాం కదా, అతి భక్తి పరవశం చేస్తే మీ బద్దలు బగారిస్తాం. మీరు 10,000 రూపాయల బ్యాచ్ అని మాకు తెలుసు, అంటే డైలీ 300 రూపీస్ బ్యాచ్ కదా, నెలకు 10,000 రూపాయలు వస్తారనమాట. నెలకు 300 రూపాయల, నెలకు 10,000 బ్యాచ్ని పెట్టుకొని జేజేలు కొడిపించుకునే కల్వకుంట్ల తారక రామారావు గారు మీ భజన బృందానికి చెప్పండి జర, రేపు మీ బద్దలు భాషంగాలైతే ఈ భజన బృందం పక్కన ఉండదు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు మీ మాట అదుపులో పొదుపులో పెట్టుకోండి. మేము మాట్లాడే భాషని మేము తట్టుకునే శక్తి మీ దగ్గర ఉంటే ముందుకెళ్దాం. చాలా మాట్లాడేసిన నిన్న కాబట్టి ఆ పేమెంట్ బ్యాచ్ గాన్లు మీ సామి స్వకార్యం, ఇంటి కార్యం, పకార్యం చేసినా కూడా ఎవడైతే ఫాల్తుగాన్లు, చిల్లరగాన్లు, బట్టేబాజిగాన్లు కేటీఆర్ భజన బృందంలో చాలా ఉన్నారు. ఆ భజన బృందాన్ని యొక్క వ్యవహారం ఏముందో మేము కూడా చూసుకుంటాం. చివరి హెచ్చరిక, చివరి తుఫాన్ హెచ్చరిక కేటీఆర్ గారు, ఈ తుఫాన్ హెచ్చరికని మీరు తట్టుకుంటే మాకు మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఎవరిని ఏమనకండి అని. అయినా కూడా మీకు చెప్తా ఉన్నాం, మీ మాట, మీ పలుకులు అదుపులో పొదుపులో వాడండి, మీ స్థాయి తగ్గట్టు వాడండి. అంతకు మించి వాడితే మేము మా స్థాయిని మర్చిపోయి మాట్లాడతాం. మేము చెప్పే భాష, మేము పలికే పదాలు మీకు ఇనే స్తోమత ఉంటే భవిష్యత్తు చాలా చండాలంగా ఉంటుంది మీది. ధన్యవాదాలు.